ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ రైతులకు రుణమాఫీ చేసింది అని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ అర్ధ సుధాకర్ రెడ్డి అన్నారు. గురువారం వికారాబాద్ పట్టణంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తానని విడతల వారీగా వేసిన డబ్బులు వడ్డీలకే సరిపోలేవు అని, కానీ కాంగ్రెస్ ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారని అన్నారు. ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు అని, కాంగ్రెస్ రైతుల వైపు ఉంది అని, దానికి నిదర్శనం 2 లక్షల రుణమాఫీ అని స్పష్టం చేశారు. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు నిందలు మోపే చర్యలకు పూనుకుంటున్నారని, ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితుల్లో లేరని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి, నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ విశ్వనాథం, సత్యనారాయణ, మహిపాల్ రెడ్డి, కిషన్ నాయక్, మురళి, బొండల శ్రీనివాస్, వెంకటరెడ్డి, చందర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ప్రసాదన్న నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
కుమార్ గారి నాయకత్వం! కుమార్ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రుణాలు మాఫీ చేసిన సీఎం గారికి
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రసాద్ కుమార్ నాయకత్వం!
పెట్టు, రెండు పెట్టు. నీకు చేత కాకుండా నేను ఉన్నా. నీకేం మనసు కాక నువ్వేం చేయవు? రెండు నీకే భయపడతావు. ఇదయ్యా తిను, ఏం కాదు తిను.
నేడు ఎన్నికల ముందు ఎలక్షన్లో ఇచ్చినటువంటి రైతు రుణమాఫీ హామీని నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేసిన సందర్భంగా పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు మన స్థానిక శాసనసభ్యులు, శాసన సభాధిపతి గౌరవ ప్రసాద్ కుమార్ సార్ గారికి పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. వచ్చినటువంటి మండల, పట్టణ కాంగ్రెస్ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుందా అనే దానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే ఎప్పుడైనా ఇంతకుముందు గతంలో 2009లో కూడా తొమ్మిది అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రైతులకు రుణమాఫీ చేసింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే రైతులకు రుణమాఫీ చేసింది. సామాన్య పౌరులకు కానీ రైతులకు కానీ ఎవరికైనా న్యాయం జరిగేది పథకాలు రావాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే రుణమాఫీ చేసింది, కరెంటు బిల్లు మహాలక్ష్మి పథకం ఇస్తుంది, గ్యాస్ ఇస్తుంది, ఉచిత బస్సు ప్రయాణం ఇస్తుంది. అతి త్వరలో పింఛన్స్ ఇంకా మహిళలకు 2500 పింఛన్స్ కూడా రాబోతాయి. త్వరలో ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేరుస్తుందని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా బీజేపీ ప్రభుత్వం 3 పర్యాయాలు గెలిచిన ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చేయలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎలక్షన్స్లో ఇచ్చినటువంటి హామీలు కూడా ఏవి కూడా సరిగ్గా చేయలేదు. ఇచ్చిన హామీలు ఖచ్చితంగా ప్రజలకు చేరవేయాలంటే అదొక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని తెలియజేస్తున్నాను. రైతులు కూడా ఇప్పుడు నేటి వరకు 1,00,000 రుణమాఫీ జరుగుతుంది. మళ్ళీ ఆగస్టు 3 వరకు 1,50,000 వరకు రుణమాఫీ జరుగుతుందని తెలియజేస్తున్నాను. 2 లక్షలు ఉన్న వారికి ఆగస్టు 15 లోపల రుణమాఫీ అవుతుంది. రైతులందరూ వీటిని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. రుణమాఫీ తీసుకున్న వాళ్ళందరూ డబ్బులు వృధా ఖర్చు పెట్టకుండా వ్యవసాయ అభివృద్ధి కొరకే వాడుకోవాలని తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి రైతులందరూ ఎప్పుడు వెన్నుదన్నుగా ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
నిర్ణయం అనేది చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాల్లో 29 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఈ 29 మంది ముఖ్యమంత్రులల్లా 31,000 కోట్లు ఏకకాలంలో రుణాన్ని రద్దు చేసిన పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో జరిగింది. భారతదేశంలో 16 రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎవరు? బీజేపీ వాళ్ళు. ఎక్కడనన్నా రుణమాఫీ చేసినట్లు మీరు విన్నారా? వింటే చెప్పమని నేను సూటిగా భారతీయ జనతా పార్టీని ప్రశ్నిస్తున్నాను. రెండవది, కాంగ్రెస్ చేతర ప్రభుత్వాలు, బీజేపీ చేతర ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా ఎక్కడ రుణమాఫీ జరగలేదు. బీహార్లో ఇప్పుడు ఉదాహరణ నితీష్ కుమార్ ముఖ్యమంత్రి ఉన్నాడు, అక్కడ రుణమాఫీ జరగలేదు. ఈ విధంగా మనం ఉదాహరణలు తీసుకుంటే భారతదేశంలో ఒక కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఏదైతే రైతు డిక్లరేషన్ వరంగల్ ఇచ్చిండో దాన్ని పురస్కరించుకొని గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు సోనియా గాంధీ ఆదేశానుసారము, మల్లికార్జున ఖర్గే ఆదేశానుసారము, మన గౌరవనీయులైనటువంటి మన స్పీకర్ కూడా అత్యున్నతమైనటువంటి పదవులు ఉన్నాడు కాబట్టి అతని యొక్క ఆశీస్సులతోని, అందరి ఆశీస్సులతోని కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున 31,000 కోట్లు, ఈ చిన్న విషయం కాదు. భారతదేశంలో స్వాతంత్రం వచ్చింది 31,000 కోట్లు ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా మాఫీ చేయలే. చేసినట్టుంటే మీరు ఇంటర్నెట్లో వెతుకుండి, ఇంటర్నెట్లో కనుక మీరు 31,000 కంటే ఎక్కువ చూపిస్తే మీకు తలకాయ కూడా తీసిస్తాను నేను. మీరు చూడండి కావాలంటే. ఎందుకంటే మనకి ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేస్తే అన్నీ తెలుస్తాయి కదా తమ్ముడు, మీరు సెర్చ్ చేయండి. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటిదాకా 31,000 కోట్లు మాఫీ చేయలేదు, ఏకకాలంలో మాఫీ చేసింది. ఇక టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతారంటే వాళ్ళకి తెలివి లేదు అసలు. వాళ్ళకి తెలివి ఉంటే వాళ్ళే మళ్ళీ గవర్నమెంట్ ఉంటుంది. వాళ్ళు రైతు రుణమాఫీ చేస్తే 4 విడతలు 5 విడతలు 25,000 25,000 25,000 ఇస్తే అది మితికిందికే పోయినాయి, మీకు అందరికీ తెలుసు. కానీ మేము అట్లా కాదు కదా, 2 లక్షలు ఏకకాలంలో రుణమాఫీ, పట్టదారు పాస్బుక్ ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ అన్నాడు ముఖ్యమంత్రి గారు.
ఇది ration card criteria, family criteria కొరానికి first option అది తీసుకున్నారు, సెకండ్ ఆప్షన్ పాస్బుక్ తీసుకున్నారు. ఒక మనిషి ఇప్పుడు మనం ఓటేసేటప్పుడు ఆప్షన్స్ తీసుకుంటారు. నీ తానా ఆధార్ కార్డు ఉందా, నీ తానా ఓటర్ ఐడి కార్డు ఉందా, నీ తానా లేకపోతే మన పాన్ కార్డు ఉందా, నీ తానా డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అడుగుతారు, అడగరా? మన రాజ్యాంగంలో ఒక సిస్టమ్ అనేది ఉంటుంది, ఆ సిస్టమ్ ప్రకారము చెప్పినారు. దాన్ని కూడా తప్పు పడుతున్నారు అంటే వాళ్ళకి రాజ్యాంగం గురించి అవగాహన లేదు, చదువు లేదు, మూర్ఖులు అన్నట్లు అర్థం. దానికి మనం ఏం చెప్పలేము కదా, వాళ్ళు మూర్ఖులు, వాళ్ళ మూర్ఖులకి ఏం సమాధానం చెప్తాం? కాబట్టి ఇది చాలా అరుదైనటువంటి విషయం. ఇది భారతదేశంలో 31,000 కోట్లు మాఫీ చేసిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల దాకా ఈ ప్రభుత్వాన్ని ఎవడు కదిలించలేడని కూడా నేను మనం చేస్తున్నా. ఇవే కాదు, 6 గ్యారంటీలు ఏమైనా అంటుండు హరీష్ రావు. అరే బాబు, నువ్వు చూసుకుంటావో 6 గ్యారంటీలే కాదు, నీకు కావాలంటే నీకు మీ మామకు కూడా ఆరోగ్య గ్యారంటీ కూడా ఇస్తున్నాం. ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు మామూలు మాట కాదు. 10 లక్షల రూపాయలు ఏ గరీబోడైనా ఏ కార్పొరేటర్ ఆఫీసర్ అయినా పోయి 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీలు చేసుకోవచ్చు. నువ్వు మీ మామ కూడా చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదని తెలియపరుస్తూ నమస్కారం.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం, శుభదినం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తామని, అయితే ఈ విషయము 9 తారీఖు డిసెంబర్కే చేస్తామని చెప్పి మరి మా యొక్క వాగ్దానం ఉండే. మేము ఇంటి బయట ఉన్నామప్పుడు ఇంట్లో ఏమైనా పెట్టిండొచ్చు అటు సటునని అనుకున్నాం. కానీ వచ్చి చూస్తే మొత్తం ఖాళీ కుండలు ఉన్నాయి. లేకుంటే ఆ రోజే చేస్తుంటివి. జరనన్న ఆలోచన చేసి మాట్లాడాలి. ఏం లేకుండా బత్తెలు పెట్టిపోయిండు, మళ్ళీ మాఫీ చేసి రుణమాఫీ రుణమాఫీ ఎందుకు చేయలేదంటే ఏం చేయాలి? మనకు తెలివితేటలు ఉన్నాయి. అయితే ఇది ఒక కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేస్తామని మరి మొత్తం ఖజానా ఖాళీ ఉన్నది. ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో దాంట్లో కొన్ని అప్పుడే అమలు చేయడం జరిగింది. ఏదైతే ఫ్రీ బస్సు కానీ మరి ఇంకా ఇతరత్ర కొన్ని చేయడం జరిగింది. ఈ మెయిన్ రుణమాఫీ, రైతులకు రుణమాఫీ ఒకటి పెండింగ్ ఉండే, దానికి బీజేపీ వాళ్ళకు నిద్ర పడతలేదు, బీఆర్ఎస్ వాళ్ళకు నిద్ర పడతలేదు. రోజు ఒకటి, రోజు ఒకటి, రోజు ఒకటి 10 సంవత్సరాల నుంచి మేము బాగా పనిచేసినాం. మరి మీరేం చేస్తలేరు, మీరు ఒట్టి వాగ్దానాలు ఇచ్చిర్రు, మీరు ఖాళీ వాగ్దానాలు ఇచ్చిర్రు అన్నట్ల, వీళ్ళే స్వాతంత్రం తీసుకొచ్చినట్ల, వీళ్ళే భారతదేశాన్ని నిర్మాణం చేసినట్ల, వీళ్ళే చంద్రయాన్కు రాకెట్ వదిలేసి మొత్తం పుట్టించినట్ల అవన్నీ కూడా చెప్పుకుంటా ఉన్నారు. జరనన్న బుద్ధి ఉండాలి బీఆర్ఎస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు. స్వాతంత్రం తెచ్చి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఈరోజు 140 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ మీరు అంటారు కండువా ఇస్తేనే వాళ్లకు కళ్యాణ లక్ష్మి ఇస్తామంటారు, కండువా వేసుకుంటేనే మీకు రైతు బంధు చేస్తామంటారు. మరి బీజేపీ వాళ్ళు అంటారు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 23 వరకు 2023 వరకు ఒక్కరు కూడా ఇల్లు లేని వాళ్ళు ఉండొద్దని చెప్పిరి. మరి ఎక్కడ పోయినాయి వాళ్ళ? మొత్తం ప్రైవేటీకరణ చేసే మోడీ పిల్లలే చెల్లెలేరు. మరి ఎవరి కొరకు సంపాదించి పెడతారో అంబానీ ఆదాని ఆయనకి మళ్ళీ దత్తత తీసుకున్నారో తెలియదు. కానీ ఇవన్నీ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖార్గే, మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానం చేస్తో అది తప్పకుండా నెరవేరుస్తాం. ఏవి ఒక్కటి కూడా తప్పకుండా మళ్ళీ ఇంకా మిగతా ఏవి ఉన్నాయో ఆ వాగ్దానాలు కూడా కంప్లీట్ చేస్తాం. ఈరోజు 15 తారీఖు ఆగస్టు 15 వరకు లోపల చేస్తామంటే ఇంకా 18 జూలైలోనే ఈరోజు 1,00,000 వరకు రుణమాఫీ అయిపోతుంది. అవి కూడా మిగతాయి కూడా 2 లక్షల వరకు అవి కూడా లోపలనే ఇంకా తొందరలోనే అవి కూడా మాఫీ అవుతాయి. కాబట్టి ఇది చాలా ఎవరైతే చెప్తున్నారో మేము ధర్నా చేస్తాం రోడ్డు మీద, మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అని ఆ యూత్ పిల్లలను మా అందరినీ కూడా రెచ్చగొట్టడం. ఈ 10 ఏళ్ల నుంచి మీరు ఏం చేసిర్రు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిర్రు, మీరు ఏమేం పనులు చేసిర్రు, ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిర్రు, ఎంతమందికి దళిత బంధు ఇచ్చిర్రు, ఎంతమందికి 3 ఎకరాల భూమి ఇచ్చిర్రు, మీరు ఏమేం కథలు చేసిర్రు, మీరు ఏమేం తిన్నారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎక్కడ పోయింది, నీళ్ళు ఎక్కడ వారుతున్నాయి, ప్రాణహిత చేవెళ్ళ ఎందుకు బంద్ చేయడం జరిగింది, జరగనన్నా బుద్ధి ఉండాలి కదా, ఇక్కడ ఉన్న వాళ్ళకన్నా ఉండాలి కొంచెం, బీఆర్ఎస్ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి మీరు ప్రయత్నం చేసి ఇక్కడ ఉన్న ప్రజలమే కదా మనం, మనకు కూడా రావాలి కదా. కాబట్టి ఈ యొక్క నిర్ణయాన్ని చూసుకొని బీజేపీ హైకమాండ్ కానీ బీఆర్ఎస్ హైకమాండ్ కానీ బేషరత్తుగా రాజీనామా చేయాలి. ఎందుకంటే ఏదైతే రైతు చెప్పినామో దానికి ఈరోజు 1,00,000 వరకు గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు చెప్పిండ్రు, మరి కాంగ్రెస్ పార్టీ కూడా వాగ్దానం ఇచ్చింది, మేము 2 లక్షలు రుణమాఫీ చేస్తామంటే నమ్మలే ఆ రోజు ప్రజలు. మరి నేను 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా ఒకటేసారి చేస్తా అని కేసీఆర్ గారు చెప్పిండు 2018లో. అందరు నమ్మి రెండోసారి కూడా నీ గవర్నమెంట్ చేస్తే అసలు 1,00,000 రూపాయల వరకు కాదు 75,000 వరకు కూడా పోలే. ఆ 25,000 50,000 మాఫీ చేసినాయి అవి కూడా సరిగా రాలే చాలా మందికి. మా శివరెడ్డిపేట సొసైటీలో 701 మంది ఉంటే
275 మందికే మాఫీ అయినాయి. మిగతా వాళ్లకు 50,000 రూపాయలు కూడా మాఫీ కాలే. అట్లాంటి ప్రభుత్వం మీకేం అధికారం, మీకేం హక్కు ఉన్నది చెప్పనీకే? మీరు చెప్పింది చేయలేదు, మేము చెప్పింది చేసి తీరుతాం. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ, మత కల్లోల మీద దేవుళ్ళ మీద ఓటు అడిగే పార్టీ కాదు మాది. మాది పబ్లిక్, మానవ సేవే మాధవ సేవ. ఇది సెక్యులరిజం, అందరిని కలుపుకోపోయే పార్టీ. కాబట్టి అందరం కూడా బాగుపడాలి, ప్రతి మనిషి బాగుపడాలి అని చెప్పి ఉద్దేశంతో తీసుకుపోయినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు ఏం తిప్పలు పడ్డాడో మా నాయకుడు యనుమల రేవంత్ రెడ్డి గారు రాత్రి పగలు ఇదైతే ఎప్పుడు మాఫీ చేయాలి, ఎప్పుడు మాఫీ చేయాలని చెప్పిన మాటకు కన్నా మొదలే ఈరోజు మాఫీ చేసి ఈరోజు ఆయన రైతుల రుణం తీర్చుకున్నారు. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు మరి గడ్డం ప్రసాద్ కుమార్ గారు తెలంగాణ రాష్ట్ర సభాపతి, అతను కూడా ఇవి అయితే వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవి తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుందని ఆయన కూడా చాలాసార్లు మరి విచారం వ్యక్తం చేసినటువంటి ఇది ఎక్కడెక్కడికెళ్ళో అన్ని ఎదిరి ఈరోజు రైతులకు ఖాతాలో జమ చేయడం చాలా శుభదినం. అదేవిధంగా రేపు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో అవి కూడా అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఇది కొంచెము ఎంట ముందు ఆలోచన చేసి ఈ ప్రతిపక్షాలు మాట్లాడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మైపాల్ రెడ్డి గారు, కిషన్ నాయక్ గారు, సల్పరాజు గారు, మన పరశురామ్ గారు, మన కాంగ్రెస్ కార్యకర్తలు, ముఖ్యంగా తెలుగుదేశం అధికారంలో ఉన్న మన టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏకకాలంలో 1,00,000 రూపాయలు మాఫీ చేస్తా అని చెప్పి ఎంత దోకా చేసిండో ప్రజలకు తెలుసు. కానీ అదేవిధంగా ఏకకాలంలో 15 తారీఖు ఆగస్టు లోపల 2 లక్షల రూపాయలు మాఫీ చేసే ఘనత మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, ఆయనతో పాటు ఆయన మంత్రివర్గం ఇది ఏదైతే చేసిండ్రో తప్పకుండా గరీబీ హఠావ్ అనే పదం ఇందిరాగాంధీతోనే వచ్చింది కాబట్టి ఇందిరాగాంధీ గారు చెప్పినట్టే మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటుంబ సభ్యులు మన రాష్ట్రానికి కాదు మన దేశానికి కూడా ఎంతో ప్రాణ త్యాగాలు చేసింది. కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఈ మాఫీ చేసిందంటే వాళ్ళకి నాలుగేళ్ళు బంద్ అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడే హరీష్ రావు చెప్తున్నాడు, నేను 15 తారీఖు లోపల చేయకుంటే రాజీనామా. అరే ఇవాళ రాజీనామా చేయరా భయ్, ఒక్కటైతే ఇచ్చిండు కదా, సగం రాజీనామా ఎమ్మెల్యేకి చేసేయి, అదే టీఆర్ఎస్ పార్టీలో నువ్వు ఉండు, వద్దంటలేం కదా. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ఈరోజు అడగకుండానే వస్తున్నారు మా దాంట్లో. ఎందుకు ఆడ మర్యాద లేదు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరికైనా మర్యాద ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరైనా వికారాబాద్కి వెళ్ళిపోతే తప్పకుండా ఆయన రాజకీయంగా అందరూ ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి అదేవిధంగా మన ఎమ్మెల్యే మన ప్రసాద్ కుమార్ గారు మీ అందరికీ తెలుసు, చిన్న రాత్రి పుట్టినోని కూడా అన్న, పొద్దుగాల పుట్టినోని తమ్ముడు అంటే అంత మర్యాదతో ఇస్తూ ఆయన గౌరవంగా అందరితోటి మంచిగా ఉంటాడు. కాబట్టి ఈరోజు 2 సార్లు 10 ఏళ్ళు కూడా మేము అపోజిషన్లో ఉండి కొట్లాడినాం. కానీ ఇప్పుడు అధికారం రాగానే తెల్లారటాలకు సుధాకర్తో ఉడుతున్నారు, వస్తున్నారు, తెల్లారటాలకు సుధాకర్తో ఉడుతున్నారు, వస్తున్నారు. అంటే వస్తే కూడా వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడతలేము. మీరు అందరినీ పాతోళ్ళని కొత్తోళ్ళని అందరినీ కలుపుకొని మీరు పోతేనే మంచిది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వికారాబాద్లో చాలా గట్టిగా ఉంది. తమ్ముడు మైపాల్ రెడ్డి గారు చెప్పింది ఇప్పుడు ఏమని, కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉన్నవారికి ఎప్పుడైనా క్షేమంగానే ఉంటారని చెప్పేసి పెద్దలు అప్పుడు రోశయ్య గారు చెప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉంటే వారికి ధన్యం ఉంటుందని చెప్పేసి చెప్పింది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మన ప్రసాద్ కుమార్ గారికి ఇది ఒక మాపు చేయించినందుకు వారికి నేను వికారాబాద్ ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తూ సెలవు.
ఈరోజు రైతు రుణమాఫీ ప్రారంభించిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి పాలాభిషేకం కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. మరి ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక మున్సిపల్ మాజీ చైర్పర్సన్ సత్యం సేఠ్ గారు, అదేవిధంగా మన వికారాబాద్ మండల అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు బిల్లపాటి రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ సభ్యులు అన్న మైపరెడ్డి గారు, అదేవిధంగా సర్ఫరాజ్ గారు, మల్లికార్జున గౌడ్ గారికి, అదేవిధంగా రామకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా చాలామంది పెద్దలు వచ్చారు. కిషన్ నాయక్ గారు కూడా ఇప్పుడే విచ్చేసినారు. వారికి మరి మిగతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా ప్రెస్ సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, గతంలో అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు మరి అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ 6 గ్యారంటీలతో పాటు 2 లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీని కూడా చేసి తీరుతాం అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి దాన్ని మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. మరి ఆ మాటకు కట్టుబడి, ఆ మేనిఫెస్టో ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి, ఆ మేనిఫెస్టోకు కట్టుబడి మరి ఈరోజు 1,00,000 రూపాయల వరకు ఈరోజే రుణమాఫీ, రైతు రుణమాఫీని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ శుభ సందర్భం లోపల సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, వీళ్ళందరికీ కూడా ఈరోజు మేము పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. ఇది మేము చాలా సంతోషంతో చేసినటువంటి విషయం. ఎందుకంటే రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. రాష్ట్రానికే కాదు దేశానికి కూడా మరి రైతే వెన్నెముక లాంటి వాడు. రైతులు వెన్నెముక లేకుంటే మనిషి ఏ విధంగా అయితే బ్రతకడో, అదేవిధంగా రైతులు లేకుంటే దేశంలో ఉన్నటువంటి ఏ ప్రజలు కూడా బ్రతికే పరిస్థితి లేదు, మరి రాష్ట్రంలో కూడా బ్రతికే పరిస్థితి లేదు. మరి ఇటు విషయాన్ని గమనించినటువంటి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మరి ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని ఏకకాలంలో చేస్తామని చెప్పడం జరిగింది. మరి వారు మాటకు కట్టుబడి ఈరోజు 1,00,000 రూపాయల వరకు రైతు రుణమాఫీ స్టార్ట్ చేయడం జరిగింది. వారికి మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం రైతుల పక్షాన. అదేవిధంగా ఇంతకు ముందున్నటువంటి గవర్నమెంట్లు టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఈరోజు పూర్తిగా ఓడిపోయినప్పటికీ కూడా 39 సీట్లు వచ్చినప్పటికీ కూడా మరి అవాకులు చవాకులు పలుకుతున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి వారు చెప్తా ఉన్నారు, ఈ 6 గ్యారంటీలు ఎప్పుడు కూడా వీళ్ళు చేయరు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయరు, మరి రైతుల రుణమాఫీ కూడా చేయరని చెప్పినారు. ఈరోజు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ఇంకా మిగతా ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా చెప్పుతో కొట్టినట్లుగా ఈరోజు సమాధానం చెప్పడం జరిగింది ఈరోజు యనమల రేవంత్ రెడ్డి గారు. మరి వారు మాట ఇచ్చినారు, ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15 వరకు 2 లక్షల రూపాయల రుణమాఫీని చేసి తీరుతామని చెప్పి మరి ఈరోజు స్టార్ట్ చేయడం కూడా జరిగింది. ఇంకా మనకు ఆగస్టు నెల స్టార్ట్ కూడా కాలేదు. ఈరోజు జూలై 18వ తారీఖు మరి అయినప్పటికీ కూడా ఇప్పుడే మన రైతు రుణమాఫీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో చూసినటువంటి పరిస్థితి, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయాల పరిస్థితి చూసినట్టయితే మరి ఎంతో మంది అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు రావడం జరుగుతూ ఉన్నది. మరి మేము కూడా ఈరోజు వాళ్ళందరినీ స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం కావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి వాళ్ళందరినీ కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, సబితా ఇంద్రారెడ్డి గారు వీళ్ళందరూ కూడా మరి అవాకులు చవాకులు పలుకుతా ఉన్నారు. ఏమనంటే కాంగ్రెస్ పార్టీ వారికి తెలివి లేదా, కాంగ్రెస్ పార్టీ వారికి బుద్ధి లేదా, మరి టీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారు ఏ విధంగా వాళ్ళని తీసుకుంటారు అని చెప్పి మరి ఈరోజు నేను వారు ప్రశ్నిస్తా ఉన్నా మిత్రులారా. మరి ఇంతకుముందు మీరే గవర్నమెంట్లో ఉండే కదా, మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులను, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను మరి మీకు బుద్ధి లేక తీసుకున్నారా, మీకు సిగ్గు లేక తీసుకున్నారా, మీకు తెలివి లేక తీసుకున్నారా అని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నా సూటిగా మిత్రులారా.
మరి అదేవిధంగా బీజేపీ నాయకులు కూడా చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెయ్యరు, 6 గ్యారంటీలు ఇయ్యరు, రైతు రుణమాఫీ చెయ్యరు, ప్రజలకు ఏ విధంగా వాళ్ళు సహాయం చేయరు అని చెప్పి. మరి మీకు ఈరోజు కళ్ళు తెరిచే ఉన్నాయా? కళ్ళు తెరిచి ఉంటే చూడండి, తెలివి ఉంటే ఆలోచన చేయండి, బుద్ధి ఉంటే ఆలోచన చేయండి. ఈరోజు 6 గ్యారంటీలతో పాటు ఈరోజు రైతు రుణమాఫీ కూడా ఏకకాలంలో చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు బీజేపీ నాయకులు చెప్తా ఉన్నాను. ఈరోజు నేను ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాలకు అందరినీ కూడా కలుపుకొని తీసుకొని పోయేదే కాంగ్రెస్ పార్టీ. బీసీలను కానీ, మైనార్టీలను కానీ, ఎస్సీలను కానీ, ఎస్టీలను కానీ ఆ రోజు నుంచి ఇప్పుడు కాదు, మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళందరికీ కూడా చేయూతనిస్తూ ఎడ్లు లేని వారికి ఎడ్లు ఇవ్వడం, భూములు లేని వారికి భూములు ఇవ్వడం, బావి లేని వారికి తవ్వుకోవడానికి డబ్బులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ చేసిన ఘనకార్యం. మరి ఏ పార్టీ కూడా ఈరోజు బడుగు బలహీన వర్గాలను చూడలే, బీద వాళ్ళని చూడలే. మరి ఇదే బీఆర్ఎస్ పార్టీ ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఇంతకుముందు మైపాలన గారు చెప్పినట్టు బిచ్చం వేసినట్టుగా 25,000 25,000 వారి రైతుల ఖాతాలో వేయడం జరిగింది. మరి వారికి బ్యాంకులకు పోతే ఈ 25,000 మీకు ఇవ్వడం జరగదు, ఇవన్నీ కూడా మితుల కిందకే పోయినాయి పోండి అని చెప్పి వాళ్ళకి పాస్బుక్లు కూడా ఇవ్వలే, కొత్త రుణాలు కూడా ఇవ్వలే. మరి ఈరోజు ఏకకాలంలో 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు చేసుకుంటా పోతే ఈరోజు ఈ బ్యాంకుదారులు, బ్యాంకు మేనేజర్లు అన్ని నవరంధ్రాలు మూసుకొని సప్పుడుగా కూడా వాళ్ళకి పాస్బుక్ ఇచ్చి, అయ్యా కూర్చోండి రైతు గారు మీరు కూర్చోండి, మీకు మళ్ళీ రుణం ఇస్తాం అని చెప్పి వాళ్ళకి నమస్కారం పెట్టి మళ్ళీ వాళ్ళకు రుణం ఇవ్వాల్సిన పరిస్థితి ఈ రోజు ఏర్పడుతున్నది. అది కాంగ్రెస్ పార్టీ అంటే. మరి కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మరి యనమల రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, ప్రసాద్ కుమార్ గారిని ఆశీర్వదించండి. ఇంకా వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని చెప్పి.